చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయో. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ యొక్క రెసిపీ చూసైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి నా హ్యాండ్ ఎంత ఎర్రగా అయిపోయిందో. ఇలాంటి మంచి మంచి recipes కోసం నేను ఎప్పుడు కష్టపడుతూనే ఉంటానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక అరకప్పు నెయ్యి కానీ డాల్డా కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి కరిగాక దీంట్లోకి ముప్పావు కప్పు శనగపిండి, ఒక పావు కప్పు మైదా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగపిండి ఫ్రై అయ్యే టైంలో మంచి ఎరోమా వస్తుంది. అప్పుడు వచ్చే వరకు దాన్ని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కనుక మీకు నెయ్యి సరిపోకపోతే ఇంకొక 1 టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా గట్టిగా ఉంది కదండి. ఒక 3 మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం ఆ నెయ్యి అనేది కరిగిపోయి ఈ విధంగా సిల్కీ టెక్స్చర్లో వస్తుంది. ఇలా వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆపేసుకొని కూడా దీన్ని ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. లేదంటే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి వెంటనే. ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే కనుక ఒక శనగపిండి మాడిపోతుంది. సో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దీంట్లోకి 1.5 కప్పు పంచదార యాడ్ చేసుకోవాలి. 1 కప్పు శనగపిండికి 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకొని 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. ఇప్పుడు పాకం ప్రిపేర్ అయ్యే లోపల మనము ఒక ప్యాన్ తీసుకొని నాన్ స్టిక్ ప్యాన్, దాంట్లోకి దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని స్ప్రెడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాకం కంప్లీట్ అయిపోయిన వెంటనే దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. సో మనం ముందుగా పాకం ప్రిపేర్ చేసే ముందే మనం ఈ ప్రాసెస్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని బాగా కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ ఇలా మెల్ట్ అయిపోయి బుడగలు బుడగలుగా వస్తున్నప్పుడు టైంలో, అంటే ఇది ఒక తీగ పాకం వచ్చిద్దండి, అప్పుడు మాత్రమే ఒక పావు చెక్క నిమ్మకాయ రసాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఈ నిమ్మకాయ రసం అనేది మస్ట్ అండి. ఇది కనుక వేయకపోతే పాకం మనం వేసిన వెంటనే చిక్కీలాగా వచ్చేసిద్ది. సో నిమ్మకాయ రసం యాడ్ చేయడం మూలంగా కొంచెం సేపు అనేది పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. సో మీరు ప్రిపేర్ చేసే టైంలో పక్కాగా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని పాకాన్ని బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా పెద్ద పెద్దగా బుడగలు బుడగలుగా వస్తున్న టైంలో మీరు పొయ్యి దగ్గరే ఉంటూ పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం గనక మీరు పాకం అటు ఇటు చేసినా పాకం అనేది చేదైనా అయిపోద్ది, లేదంటే మనం చేసే son papdi అనేది పర్ఫెక్ట్గా రాదు. ఈ స్టెప్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పొయ్యి దగ్గరలో ఉండి మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఈ son papdi చేసే టైము ఫస్ట్ టైమే సక్సెస్ అయ్యానండి. ఒక 2 టైమ్స్ మా అత్తయ్యతో చేయించినప్పుడు ఆ రెసిపీ నాకు కుదరలేదు. అప్పుడు చేసిన మిస్టేక్స్ అన్నీ రెక్టిఫై చేసుకుంటూ చేసినప్పుడు నాకు బాగా కుదిరింది, అందుకనే అప్లోడ్ చేస్తున్నా. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే స్టవ్ని ఆపేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ లైట్ గోల్డెన్ కలర్ మీరు డార్క్గా తెప్పిస్తే పాకం అనేది చేదైపోతుంది. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే దీన్ని మనం ముందుగా నెయ్యి రాసుకున్న నాన్ స్టిక్ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ది యూస్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు బటర్ పేపర్ నేను యూస్ చేసుకోవచ్చండి, ఎలా చేసినా పర్లేదు. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో యాడ్ చేయడం మూలంగా అది అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన శనగపిండి అనేది కొంచెం గట్టిగా అయిపోయిందండి. మనకి son papdi చేసే టైంలో ఈ శనగపిండి అనేది చల్లారిపోయి ఉండకూడదు, కొంచెం వేడిగా ఉండాలి. సో పొయ్యి మీద పెట్టుకొని దాన్ని కొంచెం హీట్ చేసుకోవాలి. మరీ ఓవర్ హీట్ ఉండకూడదు, అలా అని బాగా ఇదిగా కూడా ఉండకూడదు, మీడియం హీట్లోకి ఉండాలండి. అప్పుడు వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా స్టవ్ ఆపేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక స్పాచులర్తో దీన్ని దగ్గరికి రానివ్వాలి. ఈ పాకం అనేది త్వరగా గట్టి పడిపోతూ ఉంటుందండి. సో మనం వెంట వెంటనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ, కానీ చాలా అంటే చాలా వేడిగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ వరకు ఇది చేసే టైంలో బాగా అంటే బాగా వేడిగా ఉంటుంది. సో మీరు ఇలా ప్రెస్ చేసుకుంటూ పాకాన్ని నొక్కుకుంటూ మీరు చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అట్లకాడ యూస్ చేస్తున్నానండి. ఇలా అట్లకాడ యూస్ చేసి ఒకసారి పాకాన్ని నొక్కుతున్నాను. ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బటర్ పేపర్తో అయినా నొక్కుకోవచ్చు. నేను ఇలా అట్లకాడ తీసుకొని దాన్ని ఇలా ఈవెన్గా చేసుకుంటున్నాను.
మీరు కొంచెం కనుక ఆలస్యం చేసినా సరే ఈ పాకం అనేది చిక్కీలా అయిపోతుంది, అస్సలు రాదు. సో ఇది ప్రాసెస్ అంతా వేడి వేడి దాని మీదే చేసుకోవాలండి. దీన్ని బాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. చాలా అంటే చాలా వేడిగా ఉంటుందండి. మీరు కనుక వేడి పట్టలేకపోతే ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ ఈ ప్రాసెస్ చేసుకోండి. ఒక పక్కన లాగి ఇంకో పక్కకి ఇలా చేసుకోవాలి. తర్వాత హ్యాండ్తో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా చేసుకోండి. ఇలా లాగుతూ చేసుకోవాలి. ఈ లాగే ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది సోంపాపిడిలో. మీరు కొంచెం లేట్గా చేసినా కూడా ఆ పాకం అనేది చిక్కీలా అయిపోద్ది, గట్టిగా అయిపోద్ది, అసలు సాగనే సాగదు. సో మీరు వేడిగా ఉన్నా సరే లాగాలి. ఒకవేళ కనుక మీరు వేడి పట్టలేకపోతే మీ హ్యాండ్స్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ ప్రాసెస్ని చేసుకోండి. మీరు కనుక ఇలా లాగలేకపోతే ఎవరైనా హెల్ప్ అయినా తీసుకోండి. ఇలా లాగుతూ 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 ఒక 5 మినిట్స్ పాటు లాగాలండి. అలా లాగిన తర్వాత ఈ పాకం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అది చేంజ్ అయ్యే వరకు లాగుతూనే ఉండాలి. ఒక పక్కన లాగి ఇంకో పక్కకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇది చాలా వేడిగా ఉంటుందండి, కానీ ఈ ప్రాసెస్ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. వేడిగా ఉన్నా సరే లాగాల్సిందే. మినిట్స్ తర్వాత పాకం కలర్ అనేది చేంజ్ అయిపోయి ఇలా వైట్ కలర్లో వచ్చిద్దండి పాకం. అలా వచ్చాక దీన్ని రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా అనుకుంటూ ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా చేసుకోండి. ఇలా చేసుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని మిడిల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకొని ఇప్పుడు మనం పాకానికి బాగా దీన్ని పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకుంటూ బాగా లాగాలి. ఈ పాకం లాగే టైంలో చాలా అంటే చాలా గట్టిగా ఉంటుందండి. మీరు కనుక ఒక్కళ్ళే లాగలేకపోతే ఇంకొకళ్ళు హెల్ప్ తీసుకోండి. ఈ పాకం లాగే టైంలో కూడా బాగా వేడిగానే ఉంటుందండి, కానీ మనం పట్టే అంత వేడి ఉంటుంది. ఇది ఎంత లాగితే మనకి అంత తీగలు తీగలుగా సోంపాపిడి అనేది వచ్చిద్దండి. ఒకేసారి శనగపిండి మొత్తం యాడ్ చేయకుండా 2 బ్యాచెస్గా యాడ్ చేసుకోవాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ బేకింగ్ సోడా యాడ్ చేయలేదండి పాకంలో. బయట sweet షాప్ వాళ్ళు అయితే కొంచెం చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేస్తారు. ఇలా బాగా లాగిన తర్వాత మనం ముందుగా ఉంచిన ఇంకొక బ్యాటర్లో ఉన్న శనగపిండి కూడా యాడ్ చేసుకొని బాగా లాగాలి. ఇది ఎంత లాగితే అంత బాగా ఉంటుందండి son papdi అనేది తీగలు తీగలుగా వస్తూ. సారీ ఫ్రెండ్స్, నేను ఈ లాగే ప్రాసెస్ మీకు కరెక్ట్గా చూపించలేకపోయాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటూ ఆ కెమెరాని అడ్జస్ట్ చేసుకుంటూ ఇది లాగుతూ ఉండేటప్పటికి కొంచెం కెమెరా అటు ఇటు చేంజ్ అయ్యిందండి.
అందుకే నేను సరిగ్గా చూపించలేను, సారీ అండి దానికి. ఇలా లాగిన తర్వాత ఇలా దారాలు దారాలుగా వస్తుంది కదా, ఇంకొకసారి దీన్ని బాగా లాగాలి. అది ఎంత లాగాలి అనేది కూడా మనకి తెలుస్తుందండి. ఆ లాగినప్పుడు అలా ఊడిపోతూ ఉంటాయి. అంతసేపు వరకు దీన్ని లాగుతూ ఉండాలి. ఈ రెసిపీ అనేది చాలా క్విక్గా త్వరగా అయిపోద్దండి, కానీ లాగే ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనం చేసిన సోంపాపిడిని నేను విడదీస్తున్నాను. మీరు ఎలాగైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని స్క్వేర్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లోకి చేస్తున్నాను. దానికోసం నేను ఇక్కడ టీ గ్లాస్ తీసుకున్నాను. మనం చేసిన సోంపాపిడిని దీంట్లో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయాలండి. ఒక చిన్న బాల్గా చేసుకొని లైట్గా ప్రెస్ చేయండి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దు. ఇలా ప్రెస్ చేసి ఇట్లా అంటే మన సోంపాపిడి అనేది రెడీ అయిపోయింది.